నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనకి రెండు వేల ఇరవై ఐదులో జనవరి మంత్లో సింహరాశి వారికి జనవరి మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారు.
సో మనం ఇది మన January twenty twenty five twenty twenty five years సంవత్సరానికి ఇది ఫస్ట్ మాసం అనుకోవాలి. మనకేమంటే మనకి సిగ్నల్స్ అంటారు కదండి, మనకి నేచర్ మనకి కొన్ని ఇస్తుంది అనమాట. అంటే ఆ రోజు ఆ మంత్ లేదంటే ఫస్ట్ మంత్ ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇయర్ అంతా ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈ జనవరి ట్వంటీ ట్వంటీ మాసం ఎలా ఉందో మనం చూద్దాం. మనకి ఫస్ట్ ఒక బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు రాశి ఫలాలు తెలుసుకుంటే ఉపయోగం ఏంటి, ఎందుకు తెలుసుకోవాలని దాని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ చేసుకుని తర్వాత అందుకు వెళ్ళిపోదాం. ఇందులో మనకి ఏం చెప్తారంటే అండి, మనిషి పుట్టిన తర్వాత ఇది సోల్ జర్నీ అంటే మనకు ఆత్మ ప్రయాణిస్తుందండి. ఈ శరీరంలో కొంతకాలం ఉండేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ శరీరంలో ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది. అయితే ఈ మనం ఈ శరీరంలో ఉన్నప్పుడు ప్రతి మనిషి సాధించాల్సిన నాలుగే నాలుగు యాంగిల్లో చెప్తుంటారు. వాటిని పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. మనం ఎవరు చేసినా అది మన సంసార సంసార దగ్గర నుంచి కానివ్వండి, సన్యాసి దగ్గర నుంచి అండి, గృహస్థ వరకు ఎవరైనా కానీ ఈ నాలుగు చుట్టే తిరుగుతూ ఉంటారు, ఇంక వేరే ఎక్కడ ఏది ఉండదు అనమాట. అయితే ఈ నాలుగు సపోజ్ జాబే అనుకోండి, జాబ్ కూడా అంత ఈజీ ఏం కాదు. తర్వాత నేను ఒక టెంపుల్ కట్టాలి, అది కూడా అంత ఈజీ కాదు. ప్రతిదానికి ఒక ఏమంటారంటే అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అనమాట. సో అవి ఏంటి, అవి కనుక మనం తెలుసుకోగలిగితే వాటిని అనుగుణంగా మనల్ని మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళిపోవటానికి ఈ మహర్షులు ఇచ్చిన ఒక జ్ఞానం ఈ జ్యోతిష జ్ఞానం అని చెప్తారు. అయితే ఈ జ్యోతిష జ్ఞానాన్ని ఉపయోగించుకొని మనం ఏం చేయాలంటే, మనకు ఆదిశంకరాచార్యులు ఏం చెప్తారంటే వివేక వైరాగ్యం అంటారనమాట. అంటే మనం చాలా తెలివితేటలుగా ఉండాలి, ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు పని చేయకూడదు అని చెప్పేసి. రెండోది, ఏ టైంలో మనం కొన్నిటిని టచ్ చేయకుండా కొన్నిటిని అవాయిడ్ చేసుకుంటా ఉంటే లైఫ్ అనేది ఒక బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ శాస్త్రాన్ని, అలానే మనం ఈ జర్నీ, మన మంత్లీ రాశి ఫలాలు కూడా ఎఫర్ట్లెస్ జర్నీ. మనిషి అనేవాళ్ళు ఎఫర్ట్లెస్గా చాలా చక్కగా శోభాయమానంగా జీవిస్తూ ఉండాలి, ఎవరు క్షోభపడకూడదు, బాధపడకూడదు. ఈ జ్యోతిష జ్ఞానం అలానే మనం చేసే సిరీస్ వాళ్ళకి యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకు పంచుకున్న ఈ జ్ఞానాన్ని మీ ద్వారా అందరికీ తీసుకొచ్చే ప్రయత్నం మనం చేద్దామండి. ముందుగా మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మాసంలో జనవరి ఫస్ట్ మంత్ రాబోతుందండి. ఈ మంత్ సింహరాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మనం సింహరాశి నక్షత్రం ప్రకారం చూసుకుంటే మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అని మనం చెప్పుకోవాలి. సేమ్ అక్షరం ప్రకారం కనుక చూసుకుంటే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకి సింహరాశి అని మనం చెప్పుకోవాలి. అయితే మనకి గ్రహ సంచారం కనుక చూసుకుంటే మనకి మకర సంక్రాంతి రాబోతుందండి. ఎప్పుడంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినట్టు అది ఉత్తరాయణం కూడా అని చెప్తారనమాట. ఇది మనకి ఇక్కడ నుంచి ఈ బిగినింగ్ నుంచి మనకి సూర్యుడు ఉత్తరాయణం వచ్చేస్తుంది. ప్లస్ వీళ్ళకి వచ్చేటప్పటికి మకర రాశిలో సంచారం ఉంటుందన్నమాట. అంతేకాకుండా బుధుడు ధనుసు రాశిలో జనవరి నాలుగు నుంచి, శుక్రుడు కుంభరాశిలో ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి, అంటే జ మంత్ బిగినింగ్ నుంచి అక్కడే ఉంటున్నారు. కుజుడు వచ్చేటప్పుడు వీళ్ళకి కర్కాటక రాశిలో ఉంటున్నారండి. అది జనవరి ట్వంటీ ఫస్ట్ మిథున రాశిలోకి వాళ్ళు మూవ్ అవుతారు, అంటే రిటర్న్ వెళ్తున్నారు అనమాట. ఈ కాంబినేషన్ కనుక మనకి సింహరాశిని బట్టి చూసుకుంటే ఎలా ఉంటుందంటే బిగినింగ్ అంటే ఒక ప్లానెట్ షిఫ్ట్ అవ్వక ముందు, షిఫ్ట్ అయిన తర్వాత కనుక చూసుకుంటే, లేదంటే మనం జనరల్గా సూర్యుడు మారుతూ ఉంటారు కాబట్టి అండి ఫిఫ్టీన్త్కి ముందు ఫిఫ్టీన్ తర్వాత అనుకోవాలి, లేదంటే మకర సంక్రాంతి స్టార్ట్ అయిన ముందు తర్వాత అని మనం అనుకోవాలి. ఇది ఫస్ట్ ఎలా ఉంటుందంటేనండి మనకి జ్యోతిష శాస్త్రంలో లఘు గోచారము సూక్ష్మ గోచారం అనే కాన్సెప్ట్ ఉంటుంది. వెరీ బ్రీఫ్గా మనం అన్ని విత్ ఇన్ వన్ మినిట్లో అసలు ఎలా ఉంటుంది అనేది మనం డైరెక్ట్గా తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి మనోరుజం, వ్యాధ్యాది, ధనప్రాప్తి, విపత్తి అని చెప్తారు నాలుగు. అందులో వాళ్ళకి కొంచెం మానసికంగా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సంక్రాంతి పండుగ ముందు రోజు కొంచెం ఇబ్బందులు పడేటట్టు ఉండటం, ఏదో ఒకదానికి ఇబ్బందులు పడటం, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం. అయితే వీటితో పాటు ధన ప్రవాహం అయితే చక్కగా చూపిస్తుంది. ఇవి పండగకి ముందని చెప్పుకోవాలి. అయితే మనకి పండగ తర్వాత మనం చూసుకుంటే ఫోర్టీన్ తర్వాత ఎలా ఉంటుందంటే శత్రునాశాంత వ్యాధ్యార్థి భార్య సుతాది కలహం యువతి జన బాధ అని చెప్తూ ఉంటారు. దీని మీకు ఫస్ట్ అక్కడ సిక్స్త్ హౌస్లో ఈసారి వీళ్ళకి మారటంతో సింహరాశి వాళ్ళకి ఒక వచ్చే ఫార్టీ ఫైవ్ డేస్ చాలా మంచి యోగం అని మనం చెప్పుకోవాలి. అందులోనూ మనకి జనవరి తర్వాత మారటంతో ఫోర్టీన్ తర్వాత వన్ మంత్ సూర్యుడు వీళ్ళకి చాలా మంచి అదృష్టాన్ని తీసుకొని రావటం అని చెప్పుకోవాలన్నమాట. అందులోనూ రెండోది వచ్చేటప్పటికి వీళ్ళకి కొంచెం భార్యతోటి లేదంటే భర్తతోటి పిల్ల గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ, లేదా పిల్లలతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వీళ్ళకి ఏమని చెప్తారంటే ఆపోజిట్ జెండర్స్ వార్స్ నుంచి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకొని చక్కగా ప్లాన్ చేసుకోవాలని చెప్పి మనం కోరుకుందాం. అయితే మనకి సూర్యుడు వీళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని తీసుకొని వస్తాడు, ఇది గోచారం బట్టి. ఈ గోచార ఫలితాన్ని బట్టి మనం చూసుకుంటే శుక్రుడు వీళ్ళకి మన మహర్షులు ఏం చెప్తారంటేనండి సుసౌఖ్యాది యత్నకార్యాది సాధనం, దేహారోగ్యాది సంతోషం, వస్త్రధన ధాన్య లాభకృత్ అని చెప్తారు. దాని మీనింగ్ ఏమిటండి, ఎప్పుడైతే మకరంలోకి సూర్యుడు ప్రవేశించాడో సింహరాశి వారికి ఒక మంచి టైం అనేది మనం చెప్పుకోవాలి. ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత వరకు ఎలాంటి అంటే అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. శారీరకంగా సంతోషంగా ఉంటారు. తర్వాత వీళ్ళకి ఈ టైంలో బట్టలు తీసుకోవటం కానివ్వండి, ఏదైనా కొనుక్కోవటం కానీ ఇవన్నీ ఇవన్నీ చేస్తుంటారు. కష్టాలన్నీ తొలగిపోతాయి. అప్పటిదాకా పాపం ఏదో లేదు విషయాల్లో కష్టాలు పడుతూ ఉంటే కనుక ఈ టైం నుంచి వీళ్ళకి తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనస్సులో ధైర్యాన్ని చాలా ధైర్యంగా ఉంటారు. అంతేకాకుండా కార్య సానుకూలత, ఏదైనా కనుక పని చేస్తే మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో వచ్చేటప్పటికి దృష్టి ఉండటంతో వీళ్ళకి లగ్జరీగా ఉండే అంశాలు లేదంటే బాగా ఏమంటారు కంఫర్టబుల్గా ఉండే అంశాల్లో అంత సుఖం అంత చక్కగా లేకపోయే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉందని మనం చెప్పుకో ఉండకపోవచ్చు. మనకి కుజుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉన్నారండి. ఇది కుజుడు ఉండే పొజిషన్ మంచిది కాదని చెప్పుకోవాలి. కానీ కుజుడు దృష్టి ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారని చెప్పుకోవాలన్నమాట. ఫస్ట్ ఏ విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుందంటే మనకి దేహపీడ సదా సంచారం అని చెప్తుంటారు. అంటే ఇప్పుడు వీళ్ళు అటు ఇటు తిరగటము, తర్వాత శరీరానికి సంబంధించిన విషయాల్లో హెల్త్ కాంప్లికేషన్స్ రావటం, బంధువులతో గొడవలు, ధననాశనం అవటము, పర్టికులర్గా వీళ్ళకి ఆపోజిట్ జెండర్స్ వాళ్ళతో కొంచెం ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి. లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే వాళ్ళతో వచ్చి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి కుజుడు ఛాలెంజెస్ తీసుకొని రావటం వల్ల. కానీ ఇదే కుజుడు వాళ్ళకి అదృష్టాన్ని కూడా తీసుకొని వచ్చేస్తున్నాడు. ఇందాక మనం సూర్యుడి గురించి చెప్పుకున్నాం, మంచి రిజల్ట్ ఇస్తున్నాడు. ఈ కుజుడు కూడాను కొన్ని విషయాలు ఇబ్బంది పడుతున్నా కొన్ని విషయాలు వీళ్ళకి చాలా అనుకూలతగా తీసుకొని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అంటే ఫస్ట్ ధనలాభం ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, కోరుకున్న పనులట్లు కోరుకున్నట్లు అయిపోతూ ఉంటాయి, బంగారం కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వాళ్ళకి మీకు లాస్ట్ మంత్ కూడా చెప్పానండి, ఖచ్చితంగా వీళ్ళకి బంగారం కొనే అవకాశం ఉంటుందండి. లాస్ట్ మంత్ కానీ ఈ మంత్ కానీ వీళ్ళకి ఇంకా బంగారం కొనే అవకాశం చాలా ఉంది. ఎక్కువ రోజులు ఎవరైనా కనుక ప్లాన్ చేసుకోకపోతే చక్కగా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా బంగారం కొనే అవకాశం వీళ్ళ ఇంటికి చాలా ఎక్కువగా ఉంది. మనకి శుక్రుడు వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉన్నారండి. ఇది మిక్స్డ్ రిజల్ట్ చూపిస్తుందన్నమాట. ఏ ఎలా ఉంటుందంటే అండి, వీళ్ళకి కొంచెం సర్వదా క్లేశ జీవనం, స్త్రీ జాడ్య మేహరో మేహరోగాది భృగో సప్తమస్తే ఫలం అని మనకు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా తాపకోప సదా భీతి, ఏదో ఒక విషయం గురించి కొంచెం భయపడుతున్నట్లు ఉంటారు. అంతేకాకుండా కొంచెం ఎవ్రీడే లైఫ్ వచ్చేటప్పటికి కొంచెం ఏదో కఠినంగా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు వేరే వాళ్ళతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే పర్టికులర్గా జెంట్స్ అయితేనేమో లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఆపోజిట్ జెండర్స్ నుంచి కొంచెం గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఇదే శుక్రుడు ఫస్ట్ హౌస్తో చూడటంతో లేడీస్కి అయితే జెంట్స్ ద్వారా ఖచ్చితంగా లాభం అయితే ఉంటుందండి. ఈవెన్ లేడీస్కి అయితే జెంట్స్ ద్వారా లాభం ఎక్కువగా అయితే చాలా ఎక్కువగా చూపిస్తుంది. అంటే ఒక సెన్స్లో వాళ్ళకి మనస్పర్ధలు వస్తాయి, గొడవ కూడా పడతారు. కానీ ఫైనల్గా అవన్నీ ఏమంటారు రిజాల్వ్ అయిపోయి చక్కగా ఒక హార్మోనీతో మంచి వర్క్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇది మనకి గ్రహాలు ఇచ్చేది గోచారం ప్రకారం అయితే రిజల్ట్ అని చెప్పుకోవాలండి.
అలాగే మరి నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారిలో ఉన్నటువంటి ఆ నక్షత్రాల వారికి ఈ జనవరి మంత్ ఎలా ఉందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి అంగగోచారం అని ఒక కాన్సెప్ట్ ఉందండి. ఈ అంగగోచారంలో మనకి ఏం చెప్తారంటే మఖ నక్షత్రము, పుబ్బ, ఉత్తర. ఇందులో మఖా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, మూడు విషయాలు చాలా అనుకూలంగా ఉంది. ఏ విషయాలు అనుకూలంగా ఉందంటే ఫస్ట్ వీళ్ళకి ధన ప్రాప్తి అయితే ఉంటుందండి. చక్కగా ధనానికైతే ఎలాంటి లోపం అయితే ఏముండదు. ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చక్కటి అవకాశం ఉంటుంది. మంత్ అంతా చాలా చక్కగా టోటల్గా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మంత్ అంతా టోటల్గా చాలా క్షేమంగా ఉంటుంది. పర్టికులర్గా సంక్రాంతి పండుగ తర్వాత వీళ్ళకి చాలా చాలా క్షేమప్రదంగా ఉంటుంది మంత్ అంతా. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉందంటే ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అది కొంచెం వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి బంధనం ఏదో ఒక విషయంలో పర్టికులర్ బుధుడికి సంబంధించిన కారకత్వాలను మనం చెప్పుకోవాలి. బిజినెస్ కానివ్వండి, లేదంటే కంప్యూటర్ సాఫ్ట్వేర్ వాళ్ళకి కానివ్వండి, ఒక టఫ్ అయిన సిచ్యువేషన్స్లో వీళ్ళు ఉంటారండి. ఒక క్రైసిస్లో ఉండి ఎటు వెళ్ళాలి, ఎట ఎలా వెళ్తే మనకి మనకి మంచి జరుగుతుంది అని ఒక సందిగ్ధతమైన స్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ టైంలో వీళ్ళు కొంచెం మెంటార్స్ని కలవటం కానివ్వండి, ఎక్స్పర్ట్స్ని కలవటం కానీ, లేదంటే మంచి జ్యోతిషికలు జ్ఞాని కనుక కలగ కలవ కలిసి వాళ్ళ దగ్గర కనుక జాతక చక్రం చూపించుకున్న వాళ్ళ ఒపీనియన్ తీసుకొని వెళ్తే కనుక వీళ్ళకి మంచి క్లారిటీతో ఒక డైరెక్షన్ వస్తుందని చెప్పేసి మనం గమనించుకోవాలి. పూర్వ పాల్గొని నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో చాలా చక్కగా ఉంది, రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఫస్ట్ ధనం వీళ్ళకి చక్కగా వచ్చేస్తుంది, చాలా మంత్ అంతా క్షేమప్రదంగా ఉంటారు. వీళ్ళకి కూడా బంధనము, ఏదో ఒక విషయంలో బంధించబడినట్లు ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, అసలు ఎట్లా వెళ్తే ఏంటంటే ఒక అయోమయమైన పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ సందిగ్ధత పోవటానికి లేదంటే ఆ కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటకు రావటానికి వీళ్ళకి ఒక ఎక్స్పర్ట్స్ని కానీ మెంటార్స్ని కానీ లేదా అట్లీస్ట్ ఒక జ్యోతిష్కుని కానీ ప్రాపర్గా కనుక కలిసి వాళ్ళ దగ్గర ఒపీనియన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉత్తర పాల్గొనే నక్షత్రంలో కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో మూడు విషయాల్లో బాగుంది. వీళ్ళకి వీళ్ళకి జనవరి లెవెన్త్ వరకు ఏదైనా కనుక అనుకున్న పని ఉంటే అనుకున్నట్లు ఉంటుంది. అంతకుముందు ఎవరైనా కనుక ఏదైనా కనుక ఏదైనా ఒక పని చేస్తూ చేస్తూ ఉండి ఈ టైంలో వీళ్ళకి అది విజయవంతమయ్యి అనుకున్న రిజల్ట్ వచ్చేస్తుంది. లెవెన్త్ టు ఎండ్ వరకు ధనప్రాప్తి చక్కగా ఉంది. మంత్ అంతా చాలా క్షేమప్రదంగా ఉంటారు. అయితే వీళ్ళకి రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి రోగము, రెండోది బంధనము అని చెప్తున్నాం. హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదో ఒక విషయంలో ఎటు అర్థం కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్లు వీళ్ళు ఎవరైనా ఎక్స్పర్ట్స్ కానీ మెంటర్ కానీ మెంటర్ని కనుక మనకి మనకి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ అలాగ తీసుకుంటే వాళ్ళకి మంచి డైరెక్షన్ వచ్చేస్తుందండి. మనకి ఇందులో మృత్యు నక్షత్రాలు ఉంటాయండి. ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మకా నక్షత్రం వాళ్ళకి కేర్ఫుల్గా ఉండండి. ధనం లాభం ఉంది కానీ అతిగా ధనం ఖర్చు పెట్టి మీరు ధనాన్ని ప్లాన్ చేసుకునే దానికంటే ఎక్కువ విపరీతంగా ధనం ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ ఉంది. అంటే మీకు తెలవకుండా మీ దగ్గర నుంచి ధనం పోయే అవకాశం ఎక్కువగా ఉంది. లేదు అంటే హండ్రెడ్ రూపీస్ పెట్టుకోనాల్సింది మీరు one fifty rupees one thirty rupees పెట్టి అంటే ఎక్కువగా పెట్టేసుకునేసి తర్వాత మళ్ళీ బాధపడతారు, అయ్యో అంత వృధాగా ఖర్చు పెట్టాము, ఇదంతా వేస్ట్ అయిపోయిందని బాధపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనీ విషయంలో ఖర్చు పెట్టేటప్పుడు ఒకటి రెండు సార్లు చక్కగా ప్లాన్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లాగా చేసుకొని ఖర్చు పెట్టండి బాగుంటుందండి.
అలాగే అండి. మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా? అంటే ఆరోగ్యపరంగా కూడా కొంచెం ఉత్తరాషాఢ వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు కాబట్టి పరిహారాలను తెలియజేయండి.
ఈ ఈ మనం కామన్గా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం ఒకటి రోగము, బంధనము రెండు ఉన్నాయండి. ఈ రోగం వచ్చేటప్పటికి శుక్రుని వల్ల వస్తుంది కాబట్టి వీళ్ళు మనకి ఏం చెప్తారంటే అండి, శుక్రవారం పూట ఓకే అమ్మవారిని కనుక ధ్యానం చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. అందులోనూ దుర్గాదేవిని కనుక ధ్యానం చేసుకున్నా, లేదంటే మహాలక్ష్మి సంబంధించిన లక్ష్మి ఎనీ ఏదైనా కనుక స్తోత్రం చదువుకున్నా కానీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి బంధనము డైరెక్షన్లెస్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. వీళ్ళకి పెసలు అంటారండి, గ్రీన్ గ్రామ్స్ అంటారనమాట. ఇవి ఒక కేజీ బావు కనుక దానం చేసినా కానీ చాలా బాగుంటుంది. వీళ్ళు ఎవరైనా కానీ ఈ మనకి ఏమని చెప్తారంటే విష్ణు పంచాయుధ స్తోత్రం అని ఉంటుందండి. పంచాయుధ స్తోత్రం అని చెప్పేసి ఈ ఆయుధ స్తోత్రాన్ని కనుక చదువుకున్నా కానీ ఆ బంధింపబడినట్లు ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ చాలా చక్కగా హ్యాపీగా ఉంది కాబట్టి ఎవరికైనా ధన ప్రాప్తి వచ్చే అవకాశం చాలా బాగుంది వీళ్ళకి. కానీ ఈ టైంలో వీళ్ళకి ధనం రాకుండా ఇంకా స్టిల్ ఇబ్బంది పడుతుంది కనుక వీళ్ళకి కుబేర పాశుపత హోమం కనుక హోమాన్ని చూపించుకుంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుందండి. ఉత్తర ఫల్గుణి వాళ్ళకి వీళ్ళకి అంగారకుడి వల్ల వైనాశకం మీద వీళ్ళకి పునర్వసు నక్షత్రం మీద కుజుడు ఉండటం వల్ల వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. లేదంటే యాక్సిడెంట్స్ కానీ చిన్న చిన్న ఫ్రాక్చర్స్ కానీ అలా కింద పట్టడం కానీ ఇలా జరిగే అవకాశం ఎక్కువగా ఉందండి. అంగారకుడు సంబంధించి వీళ్ళకి కందులు కనుక ఒక కేజీ బాగు కనుక దానం చేయగలిగితే చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒక్కసారి దేవస్థానంకి వెళ్ళేసి వాళ్ళు పూజ చేయించుకున్న అభిషేకం చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చేస్తుందండి.
అలాగే అండి. మరి సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో జనవరి మంత్లో ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి, మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మంత్లో సింహరాశి వారికి వారి యొక్క నక్షత్రాల వయసు కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలియజేస్తూనే వారు చేసుకోవాల్సిన పరిహారాలను కూడా తెలియజేశారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.